డిసెంబర్ 27వ తేదీ ఎంతో పవిత్రమైన అమావాస్య లోపు వృషభ రాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయే పూర్తి మార్పులు. మీరు ఈ వీడియోని మాత్రం అస్సలు మిస్ కావద్దు. డిసెంబర్ 27వ తేదీ ఎంతో పవిత్రమైన అమావాస్య లోపుగా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాల గురించి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం ధన ప్రాప్తి సూచితం. ప్రియమైన వారితో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. కుటుంబ కలహాలు ఆందోళన కలిగించవచ్చు కనుక జాగ్రత్త. రుణ సమస్యలు అనేవి అధికం కాకుండా ముందు చూపుతో మెలగాలి. రోహిణీ నక్షత్ర జాతకులకు ఈ సమయం అంతా మంచి జరుగుతుంది. పెట్టుబడులు, ఆర్థికపరమైన లావాదేవీలకు చక్కటి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి సందర్శనం మీకు మేలును కలిగిస్తుంది. శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అనేక విధాలుగా లాభాలు కూడా ఉంటాయి.
వ్యాపారంలో లాభాల బాట పడతారు. వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి ఇది చాలా సరైన కాలం. సమయానుకూలంగా వ్యవహరించి వ్యాపారంలో చాలా మంచి ఫలితాలు సాధించండి. సహాయ సహకారాలన్నీ కూడా చక్కగా అందుతాయి. మీ ఆలోచనలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. పెట్టుబడులు లాభాన్ని చేకూరుస్తాయి. లాభంలో శుక్రుడు ధనయోగాన్ని పెంచుతాడు. ఆర్థికంగా వృద్ధి సాధించాలి అంటే తగిన ప్రయత్నం మీకు చాలా అవసరం. పట్టుదలతో పనిచేయండి, మేలు చేకూరుతుంది. భూలాభం ఉంటుంది. గృహవాహనాది యోగాలు కూడా అనుకూలిస్తాయి. ఆస్తిని పెంచుకోవడానికి ఇది అవకాశాన్ని కలిగిస్తుంది. ఉద్యోగపరంగా సరైన నిర్ణయాలు తీసుకుని జాగ్రత్తగా పనిచేస్తే మీ సమస్యలకు మీకు పరిష్కారం లభిస్తుంది. నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చంచలత్వం లేకుండా శ్రద్ధగా సమాధానాలు ఇవ్వాలి. గతంలో ఆగినటువంటి కొన్ని పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. అధిక శాతం అభివృద్ధిపైన దృష్టిని సారించండి. విజయం మీదే అవుతుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా అనుకూలత అధికంగానే ఉంటుంది. మీరు ఈ సమయంలో మట్టి పట్టుకున్న బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం అయితే మారిపోబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఆర్థిక బాధలు మరియు అనవసరమైన సమస్యలు అనుభవించినటువంటి వృషభ రాశి వారికి 2025వ సంవత్సరం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రారంభంలో శని కుంభరాశిలో పదవి ఇంట్లో ఉండి కెరియర్ పైన దృష్టిని మరియు వృత్తిపరమైన బాధ్యతలను పెంచుతుంది. అదే సమయంలో రాహు మీనరాశిలో 11వ ఇంట్లో ఉండి సామాజిక సంబంధాల నుండి లాభాలను మరియు వ్యక్తిగత ఆకాంక్షలను నెరవేర్చుకోవాలనే కోరికను పెంచుతుంది. మార్చి 29న శని మీనరాశిలో 11వ ఇంట్లో ప్రవేశించడం చేత సామాజిక విజయాలు మరియు సంఘాల ద్వారా లాభాలపైన దృష్టి మళ్లుతుంది. తర్వాత మే నెల 18వ తేదీ రాహువు కుంభరాశిలో పదవి ఇంట్లోకి మారడం చేత ఉద్యోగంలో మరియు ప్రజా జీవితం పైన కూడా ప్రభావం అనేది పడుతుంది. మే వరకు గురువు మొదటి ఇంట్లో సంచరించడం చేత ఆత్మవిశ్వాసం, వ్యక్తిగత వృద్ధి మరియు ఆధ్యాత్మిక అభివృద్ధి కూడా లభిస్తాయి. మే 14న గురువు గోచారం రెండవ ఇంట్లో మిథున రాశిలో ప్రవేశించి సంపద, వాక్చాతుర్యము మరియు కుటుంబ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. ఈ ఏడాది చివరిలో గురువు అతిచారం కారణంగా కర్కాటక రాశికి కొంతకాలం సంచరించి తిరిగి మిథున రాశిలోకి ప్రవేశించడం చేత సంబంధాలు, కమ్యూనికేషన్ మరియు వ్యక్తిగత లక్ష్యాలలో ముఖ్యంగా డిసెంబరు 4వ తేదీ తర్వాత చెప్పుకోదగినటువంటి మార్పులు కూడా మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఉద్యోగ జీవితం చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. ఈ ఏడాది మొదట్లో శని మీ యొక్క పదవి ఇంట్లో ఉంటాడు. అంటే మీరు పని పట్ల చాలా శ్రద్ధగా, బాధ్యతగా ఉంటారు. కష్టపడి పని చేస్తూ ఉంటారు. మీ కెరియర్లో ఏ లక్ష్యాలు పెట్టుకున్నా సరే వాటిని సాధించడానికి ఇది చాలా మంచి సమయం. ప్రమోషన్ కావాలి అన్నా, పెద్ద పదవి రావాలి అన్నా, మీ పనిలో గుర్తింపు పొందాలి అన్నా కూడా ఇది చాలా సరైన సమయం. మార్చి 29 తర్వాత శని 11వ ఇంట్లోకి వస్తాడు. అప్పుడు కూడా మీకు ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. కానీ అప్పుడు మీ స్నేహితులు, సహోద్యోగులు పెద్దలు వీరందరి సహాయ సహకారాలు కూడా మీకు పూర్తిగా అవసరం అవుతాయి. వీళ్ళ సహకారంతోనే మీరు ముందుకు వెళ్తారు. మే 18న రాహు పదవింట్లోకి వస్తాడు. రాహు కారణంగా కొన్ని ఆకస్మిక అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మిమ్మల్ని మోసం చేయాలని చూస్తారు. మీ పై అధికారులతో కొన్ని సమస్యలు కూడా రావచ్చు. అందుకని ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకూడదు. మంచి వారితో మాత్రమే స్నేహాన్ని చేస్తే మేలు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్ తెలుసుకుందామండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. వీరి గుణగణాలు కూడా ఇప్పుడు ఎలాగ ఉంటాయో మనం తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారి దయాదాన గుణము, క్షమా గుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా వీరు కలిగి ఉంటారు. అందువల్ల వీరు ఎంతో ధనం వ్యయం కూడా చేస్తూ ఉంటారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.